Hello అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Hepsi home baker. So ఈ కేక్ అయితే హాఫ్ కేజీ cream cake అండి. ఈ కేక్ నేను ఏ విధంగా ప్రిపేర్ చేశాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియోలో నేను చాలా టిప్స్ అయితే షేర్ చేశాను కాబట్టి కంప్లీట్గా చూడండి, తప్పకుండా మీకు ఈ వీడియో అనేది యూస్ఫుల్ అవుతుంది. ఇక్కడ నేను హాఫ్ కేజీ కేక్ కోసం పావు కేజీ స్పాంజ్ని అయితే ప్రిపేర్ చేశాను. ఇక్కడ నేను స్ట్రాబెర్రీ ఫ్లేవర్ కోసం స్ట్రాబెర్రీ ఎమల్షన్ యూస్ చేశాను. ఎమల్షన్ నేను ఇక్కడ క్రీమ్లో యూస్ చేయడం వల్ల ఏమైందంటే ఎయిర్ బబుల్స్ అనేది ఎక్కువగా ఫామ్ అయిపోయింది. సో కేక్ యొక్క ప్రిపరేషన్ అనేది ఎక్కువ టైం పట్టింది. నేను చెప్పే సజెషన్ ఏంటంటే మనం ఎమల్షన్ అనేది యూస్ చేయకపోవడమే మంచిదండి. అది కలర్ యూస్ చేస్తేనే బెస్ట్ అనమాట. ఎమల్షన్ యూస్ చేస్తే ఏమైనా ఏమవుతుందంటే వెంటనే ఎయిర్ బబుల్స్ అనేది ఫామ్ అవుతుంది. ఇక్కడ నాకు అదే జరిగిందండి. చాలాసార్లు నేను సఫర్ అయ్యాను క్రీమ్లో కానీ విప్పింగ్ క్రీమ్లో కానీ నేను ఎమల్షన్ యూస్ చేసినప్పుడు. ఈ ఎమల్షన్ మనకి ఎక్కడ యూజ్ అవుతుందంటే మనం మనము కూల్ cakes చేస్తాం కదా, మనము బ్రెడ్ని సోక్ చేస్తాం కదా షుగర్ సిరప్తో, అందులో మనం ఎమల్షన్ యూస్ యూస్ చేయడమే మనకి మంచిది. అదర్వైజ్ యూస్ చేయకపోవడమే మంచిదండి. ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఇక్కడ నేను లవ్ సింబల్ డిజైన్ అయితే తీసుకున్నాను రౌండ్ షేప్ మీద. కస్టమర్ అయితే నేను చేసిన కేక్స్లో ఇదైతే సెలెక్ట్ చేశారు. వారి యొక్క హస్బెండ్ బర్త్డే కోసం అయితే ఈ కేక్ ఇచ్చారనమాట నా కస్టమరు. సో ఆల్రెడీ నేను ఇదే డిజైన్లో కేజీ కేక్స్లో అయితే కేక్ చేశాను. వాటి యొక్క పిక్స్ కూడా నేను ఈ వీడియోలో షేర్ చేశాను, అది లాస్ట్లో అయితే వస్తుంది. ఒకటైతే గుర్తుపెట్టుకోండి, మనం ఈ cakes చేసేటప్పుడు త్వరగా ఫినిషింగ్ రావాలంటే ఎమల్షన్ యూస్ చేయకుండా కలర్ యూస్ చేస్తేనే మనకి బెస్ట్ అండి. అదైతే గుర్తుపెట్టుకోండి. ఇంకొకటి ఏంటంటే మనం ఇది ఎప్పటికప్పుడు ప్రిపేర్ చేస్తాం కాబట్టి, మిల్క్తో యూస్ చేస్తాం కాబట్టి కస్టమర్కి ముందుగానే చెప్పడానికి ట్రై చేయండి, మేము ఇది యూస్ చేసింది మిల్క్తో, సో క్రీమ్ అనేది ఎక్కువ రోజులు ఉండదని చెప్ చెప్పడం వల్ల వారు త్వరగానే యూస్ చేస్తారు. టేస్ట్ అయితే చాలా చాలా మంచిగా వస్తుంది. ఎందుకంటే మనం బేకరీలో చేసేలా చేయడం లేదు, మనం మిల్క్తో యూస్ చేస్తున్నాం. ఇది ఇదైతే నేను ఫస్ట్ కేక్ అనమాట, పెద్ద నూజులతో యూజ్ చేశాను. ఇది సెకండ్ కేక్, చిన్న నూజులతో యూజ్ చేశాను. ఇది కేజీ cakes. ఇదే డిజైన్ కస్టమర్ అయితే హాఫ్ కేజీలో కావాలని చెప్పారు. నేనైతే ఇలా చేశాను. ఈ డిజైన్ మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్ చేసి చెప్పండి. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి కామెంట్ చేయండి. నా వీడియోస్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకున్నారైతే నా ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేసి కామెంట్ చేస్తే యూట్యూబ్ ఇంకా కొంతమందికి ఈ వీడియోని రికమెండ్ చేస్తుందండి. సో ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి. నేను ఇంకా స్పాంజ్ కేక్ సంబంధించి వీడియోస్ కూడా పెట్టాలనుకుంటున్నాను, కానీ నా వీడియోకి రీచ్ అనేది ఉండడం లేదు. సో అందువల్ల అయితే ఆలోచిస్తున్నాను. ఇదండి ఈ video. Thank you so much for watching.